Welcome to Bhakthi9. ఇప్పుడు మనం 1000 స్తంభాల గుడి దగ్గర ఉన్నాం. ఇది కాకతీయుల శిల్పకళా సంపదకు నిదర్శనం. ఇది కట్టి వేల సంవత్సరాలు అయినా కూడా కొద్ది కొద్ది లోటుపాట్లు ఉన్నా అప్పటిలాగే ఉంది. దీనిలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ విశేషాలంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు Bhakthi9 subscribe చేసుకోండి.
మనం చూస్తున్నది మహిమాన్వితమైన 1000 స్తంభాల గుడి. ఇది తెలంగాణలోని hanumakonda జిల్లా hanumakonda మండలంలోని ఉంది. ఇది వరంగల్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో hanumakonda నగరం నడిబొడ్డున ఉంది. కాకతీయుల శిల్పకళా శైలితో అలరారే ఈ త్రికూటాలయంలో నక్షత్ర ఆకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చామూర్తిగా లింగారూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువై ఉన్నాడు. ఇది ఒక చారిత్రక కట్టడం. దీనిలోకి మనం ఎలా వెళ్ళాలంటే hanumakonda రోడ్డు పైనే మనకి ఈ ఆలయం కనిపిస్తుంది. ఆలయం పైన కొంచెం దూరం రోడ్డు నుంచి లోపలికి వెళ్ళగానే ఇలా మనకి శిలాశాసనాలు కనిపిస్తాయి. ఇది రుద్రదేవుడు వేసిన శిలాశాసనం. దానికి కొనసాగింపుగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన బోర్డు, నేమ్ బోర్డు. ఇక్కడ ఈ ఆలయ విశేషాలు, అప్పటి కాలంలో రుద్రదేవుడు ఈ ఆలయాన్ని ఎలా నిర్మించాడు అనేది వివరంగా రాసి ఉంది. ఇదే ప్రసిద్ధమైన hanumakonda శిలాశాసనం. ఇది 1163న రుద్రదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడ శిలాశాసనంలో పేర్కొన్నారు. రుద్రదేవుడు ఈ ఆలయాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించాడు. ఉత్తర ప్రాకారం ద్వారా ఆలయ ప్రాంగణంలోకి మనం ప్రవేశించగానే నిలువెత్తు పానవట్టం లేని లింగాలపై కరవేర వృక్ష పుష్పార్చన చేస్తున్నట్లుగా, గాలికి రాలే పువ్వులు సువాసనలు వెదజల్లుతున్నట్లుగా లింగాలపై పడే దృశ్యం చూసిన పిమ్మట ఈశాన్య దిశలో అలనాటి కోనేటిని కూడా మనం దర్శించవచ్చు. ప్రధాన ఆలయం నక్షత్రాకార మండపంపై రుద్రేశ్వరుడు, వాసుదేవుడు, సూర్యభగవానులకు వరుసగా తూర్పు, దక్షిణ, పడమర అభిముఖంగా 3 ఆలయాలు ఏకపీఠంపై అద్భుతమైన శిల్పకళతో మలచబడ్డాయి. సజీవంగా గోచరమయ్యే నందీశ్వరుడికి ఎదురుగా ఉత్తర దిశగా ద్వారపాలకులు ఉన్నట్లుగా నిలిచిన గజశిల్పాలను దాటి సభా మంటపంలోకి వెళ్ళిన పిదప విఘ్నేశ్వరుణ్ణి అర్చించి భక్తులు రుద్రేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. ముందుగా మనకి అక్కడ గణపతి కనిపిస్తాడు. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళగానే మనకి రుద్రేశ్వరుడు కనిపిస్తాడు. ఇక్కడ రుద్రేశ్వరుడు విగ్రహం ఎంతో ప్రసిద్ధమైనది. రుద్రేశ్వరుడు లింగరూపంలో మనకి దర్శనమిస్తాడు. ఈ రుద్రేశ్వరుడు ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మసూత్రం కలిగిన రుద్రేశ్వరుడు. బ్రహ్మసూత్రం కలిగిన రుద్రేశ్వరుని దర్శించుకుంటే మనకు ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయని ప్రతీతి. ఏడేడు జన్మాల పాపాలను తొలగించే బ్రహ్మసూత్రం కలిగిన రుద్రేశ్వరుడు లోపల ఉన్నాడు. ఆ పక్కనే మనకి ఇంతకుముందు గతంలో సూర్యభగవానుడు, వాసుదేవుడు విగ్రహాలు కూడా ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతం అయితే కనిపించటం లేదు. ఇక ఈ ఆలయాన్ని కలుపుతూ రహస్య సైనిక కార్యకలాపాల కోసం ఓరుగల్లు కోట, ఇతర నిగూఢ కాకతీయ సామ్రాజ్య స్థావరాలను కలుపుతూ భూ అంతర్భాగం నుండి నెలకొల్పిన మార్గం ద్వారాన్ని కూడా మనకి కనిపిస్తాయి. అయితే ఇవన్నీ భద్రతా కారణాల దృష్ట్యా మూసివేశారు. 2014లో భారత ప్రభుత్వ పురావస్తు శాఖ వారి తవ్వకాల్లో కళ్యాణ మండపం కింద ఓ బావి కూడా కనిపించింది. మాఘ, శ్రావణ, కార్తీక మాసాలలో ఆలయ సందర్శనం విశేషమైన ఫలితాలను ఇస్తుందని భక్తులు నమ్ముతారు. ఇక్కడ ఏదైనా మొక్కుకుంటే రుద్రేశ్వర స్వామి మనకి కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. బ్రహ్మసూత్రం కలిగిన ఈ రుద్రేశ్వరుడు చాలా మహిమాన్వితుడు. అందుకే ఇక్కడికి వచ్చి భక్తులు స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఇక mahasivarathri, karthikapournami, Ganesh నవరాత్రుల్లో కూడా ఈ ఆలయం ఎంతో రద్దీగా ఉంటుంది. mahasivarathri, karthikapournami పర్వదినాలలో ఇసుక వేస్తే రాలనంత భక్తజన సందోహం మనకిక్కడ కనిపిస్తుంది. మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, శతసహస్ర దీపాలంకరణలు, నిత్య పూజలు, అన్నరాశితో జరిగే ప్రత్యేక అలంకరణలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఈ ఆలయ ప్రాంగణంలోనే మారేడు, రావి, వేప వృక్షాలు భక్తులను సేద తీరుస్తాయి. ఆలయానికి వాయువ్య దిశలో వాయుపుత్ర అభయాంజనేయ స్వామి ఆలయం, నాగప్రతిమలు కూడా మనకి కనిపిస్తాయి. 1000 స్తంభాలతో తయారైన గుడి కాబట్టి దీన్ని 1000 స్తంభాల గుడి అంటారు. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ ఎంత అద్భుతమైన రహదారి మార్గం కనిపిస్తుందో. ఆలయం గుడిలోకి వెళ్ళడానికి ఎంతో అద్భుతమైన దారి మనకి కనిపిస్తుంది. మనం 1000 స్తంభాలలో ఇక్కడ వాటికి పిల్లర్ నెంబర్స్ వేయటం జరిగింది. మనం ఆశ్చర్యపోయేలా ఇక్కడ మొదటి నెంబర్ పిల్లర్ను కూడా మనం చూడవచ్చు. ఈ పిల్లర్స్ ఎంతో ముచ్చటగా కట్టడం విశేషం. ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే మనకి ఏకపీఠంపై అద్భుతమైన శిల్పకళలతో మలచిన అనేక శిల్పాలు కనిపిస్తాయి. సజీవంగా కనిపించే నందీశ్వరుడికి ఎదురుగా ఉత్తర దిశలో పాలకలు ఉన్నట్లుగా మనకి కనిపిస్తాయి. నందీశ్వరుడు కూడా ప్రత్యేకమైన శైలిలో ఉంటాడు. నందీశ్వరుడి మెడల్లో ఉండే ఆ శిల్పకళాతోరణం ఇప్పటికీ చూపరుల్ని ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. ప్రధానాలయం కలిపి 1000 స్తంభాల ఆలయ మండపంపై లతలు, పుష్పాలు, నాట్య భంగిమలతో ఉండిన స్త్రీమూర్తులు, పలు పురాణ ఘట్టాలు శిల్పాలుగా మలిచిన తీరు చూపరులను విశేషంగా ఆకర్షిస్తాయి. కళ్యాణ మండపం, ప్రధాన ఆలయాలు అన్నీ 1000 స్తంభాలతో నిర్మించిన కారణంగానే ఈ ఆలయానికి 1000 స్తంభాల దేవాలయం అనే పేరు వచ్చింది. నీటిపాయపై ఇసుకతో నిర్మించిన పునాదిపై భారీ శిల్పాలతో కళ్యాణ మండపం నెలకొల్పిన తీరు కాకతీయుల శిల్పకళా చాతుర్యానికి అద్దం పడుతుంది. ప్రశస్తి కలిగిన ఈ ఆలయానికి దూర ప్రాంతాల వారు కాజీపేట లేదా వరంగల్ రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత బస్సు లేదా ఆటోల ద్వారా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే hanumakonda నగరానికి చేరుకోవచ్చు. ఆలయ వేళల్లో రుద్రేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఉదయం 5 గంటలకే ఈ ఆలయాన్ని తెరుస్తారు. మధ్యాహ్నం 12 వరకు ఆలయాన్ని దర్శించుకోవచ్చు. కొద్దిసేపు మాత్రమే ఆలయానికి విరామం ఉంటుంది. తర్వాత మళ్ళీ సాయంత్రం 4 నుంచి ఆలయాన్ని రాత్రి 6:30, 7 వరకు ఆలయంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. 1000 స్తంభాల గుడిలో సోపానాల మెట్టు దగ్గర, గోడల దగ్గర దేని చూసినా మనకి ప్రాణం లేచొచ్చినట్టు ఉంటుంది. కుడ్యాల మీద తీర్చిదిద్దిన శిల్పాలు దివ్యలోకంలో అడుగుపెట్టిన భావనను కలిగిస్తాయి. ఇది అత్యంత పురాతనమైన గుడి. 1163లో రుద్రదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత కాకతీయులు, అనంతర రాజులు కూడా ఆలయానికి వచ్చి నమస్కరించుకొని సేద తీరేవారని చెప్పే కథనాలు అనేకం కనిపిస్తాయి. పేరులోనే స్పష్టమవుతున్న ఇది 1000 స్తంభాలతో నిర్మితమైన దేవాలయం. అయితే ఈ 1000 స్తంభాలను గుణించడం, లెక్కించడం కష్టమైన పనే. కొన్ని విడివిడిగా ప్రత్యేకంగా కనిపించినప్పటికీ కొన్ని కలిసిపోయి ఉంటాయి. ఆలయ వేదిక వద్ద కొన్ని సుస్పష్టంగా కనిపిస్తాయి. ఈ గుడి 1000 స్తంభాలతో నిర్మితమవటమే కాదు, ఇక్కడ మరో విశిష్టత కూడా ఉంది. నాణాలతో కానీ ఏదైనా లోహంతో కానీ తాకించినట్లయితే మనకు వీటి నుంచి సప్త స్వర్ణాలు, లయబద్ధమైన మధుర సంగీతం వినిపిస్తుంది. 1000 స్తంభాల దేవాలయం మీటర్ల ఎత్తైన అధిష్టానంపై ఉంది. త్రికోటాలయం 25 మీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. ఎక్కడ చూసినా అందాలొలికే శిల్పాలు కొలువై ఉంటాయి. దక్షిణాన ఎత్తైన ద్వారశాల, 1000 స్తంభాల మండపంలో ఎత్తైన పీఠం మీద నందీశ్వరుడు కాకతీయుల శిల్పకళకు ప్రతీకలుగా నిలుస్తాయి. నందీశ్వరుడు చూడడానికి ఎంతో విశిష్టంగా కనిపిస్తుంది. 1000 స్తంభాల గుడి త్రికుటాత్మకంగా ఉంటుంది. ఒక కూటంలో శివుడు, ఇంకో కూటంలో వాసుదేవుడు, మరో కూటంలో సూర్యభగవానుడు కొలువైనట్లు నిర్మించారు. ఎత్తైన వేదిక మీద నృత్య గాన మందిరం ఉంది. పూర్వం ఈ నృత్య మందిరంలోనే గాయనీ గాయకులు పాటలతో నర్తకీమణుల నృత్యాలతో చెప్పే ఆధారాలు మనకి కనిపిస్తాయి. ఇలాంటి ప్రాచీన దేవాలయాలను, అపురూప సంపదను కాపాడుకోవటం మన అందరి బాధ్యత. ఈ ఆలయాన్ని దర్శించాలంటే, రుద్రేశ్వరుడి మహిమలు తెలుసుకోవాలంటే ఈ ఆలయాన్ని ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. ఎన్నో విశిష్టతలున్న ఈ ఆలయాన్ని సందర్శించి మీరు ఓ గొప్ప అనుభూతిని పొందండి.